Hi friends, welcome back with new blouse design అండి. డిజైన్ ఏం లేదు, నార్మల్ బ్లౌజే, లైనింగ్ బ్లౌజు ఎలా ఫాస్ట్గా కుట్టుకోవచ్చో చూపిస్తానండి. నేనైతే బ్లౌజు లైనింగ్ని మెయిన్ పార్ట్ని గమ్తో ఇలా స్టిక్ చేసేసాను. ఎక్స్ట్రాస్నంతా కట్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ని అయితే నెక్ని కూడా అప్పుడు కట్ చేయను చూడండి. ఇప్పుడు లైనింగ్ వరకే కట్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసేస్తాను. ఇలా చేయడం వలన ఇది లైనింగ్ బ్లౌజ్ కుట్టినట్లు ఉండదండి, నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాను. నేను ఈ నాలుగు వేల సహాయంతో షేప్ బెల్ట్ అనేది తీసుకుంటానండి. ఒక వన్ ఇంచ్ స్టార్టింగ్లో వదిలేసి ఇలా పెట్టి గీసుకొని ఎంత షేప్ కావాలని తీసుకుంటాను. ఇంకోటి ఏంటంటే ఈ షేప్ పెట్టేటప్పుడు మనము ఎవరి బ్లౌజ్ కుడుతున్నామో వాళ్ళ చెస్ట్ సైజుని బట్టి తీసుకోవాలి. కాస్త ఎక్కువగా ఉంటే ఈ పట్టేది అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి, లేదంటే కొంచెం తక్కువగా పట్టేస్తే సరిపోతుంది. చెస్ట్ సైజుని బట్టే బ్లౌజ్ షేప్ అనేది ఆధారపడి ఉంటుంది. మిడిల్ నుంచి మళ్ళీ చంక రెండు మూడు పార్ట్స్ ఒక చోట కలిసేలాగా ఇలా నేను గీసినట్టుగా కట్ చేస్తే సరిపోతుంది. ఇంకొకసారి ఒక వీడియో అనేది చేస్తాను ఈ షేప్కి సంబంధించి. అలాగే షేప్ బెల్ట్ని పెట్టుకోవడానికి కింద లైనింగ్ పార్ట్, పైన మెయిన్ క్లాత్ అలా పెట్టేసి ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడే కాస్త ఎక్కువ వదిలి కట్ చేసుకొని ఇలా రెండు స్టిచెస్ వేసుకోవాలి. కష్టం అనిపిస్తే ఫస్ట్ మెయిన్ క్లాత్ తర్వాత లైనింగ్ పార్ట్ కట్టుకో పెట్టుకొని కుట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఖర్చులు ఏవి లోపలికంతా వెళ్ళిపోతాయి, బయటికి ఏం కనబడదు. ఇప్పుడు కింద లైనింగ్ని మెయిన్ క్లాత్ రెండింటిని మడిచేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మాత్రం కాస్త ఎక్కువ వదులుకుంటేనే ఇలా వస్తుందండి. మెయిన్ క్లాత్ వైపు మెయిన్ క్లాత్, లైనింగ్ సైడ్ వైపు లైనింగ్ సైడ్ క్లాత్ పెట్టుకొని ఇలా కుట్టుకొని రివర్స్ చేయాలి. ఇప్పుడు కాజా పట్టిని కూడా కుట్టేసుకోవాలి. నెక్ దగ్గర వచ్చే క్లాత్తోనే కాజా పట్టి అనేది కుట్టుకోవాలి. నెక్ దగ్గర వచ్చే లైనింగ్ క్లాత్ని ఇలా హుక్స్ పట్టీలాగా, మెయిన్ క్లాత్లో వచ్చే నెక్ క్లాత్ని కాజా పట్టీలాగా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని వదిలేసి ఈ కాజా కుట్టడానికైతే ఇలా రైట్ సైడ్ ఉండే క్లాత్ మీద కాజా పట్టి కుట్టాలి. ఫస్ట్ మెయిన్ క్లాత్ కుట్టేసుకొని ఇలా ముందర కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టి పైన ఇంకొక స్టిచ్ వేసి మళ్ళీ దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా మడిచి కుట్టుకుంటే ఈజీగా కాజా పట్టి రెడీ అయిపోతుంది. కొందరైతే ఫ్రిల్స్ పెట్టి ఏవేవో చేసి కుడుతుంటారు, అంత అవసరం ఏం లేదు. ఇంకా హుక్స్ పట్టి కూడా అంతే, లైనింగ్ క్లాత్తో హుక్స్ పట్టి కుట్టాలి, మెయిన్ క్లాత్తో కాజా పట్టి అనేది కుట్టాలి. నేను ఇప్పుడు హుక్స్ పట్టీని లైనింగ్ క్లాత్ పెట్టి ఇలా కుట్టేస్తున్నాను. మనం మిషన్ మీద పెట్టుకున్నప్పుడు రైట్ సైడ్ ఉండేది హుక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ ఉండేది కాజా పట్టి. అలా అయితే మనం హుక్స్ వేసుకోవడానికి లెఫ్ట్ హ్యాండ్తో హుక్స్ వేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కాజాని హుక్స్ లూప్స్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వస్తే రెండు పెట్టి చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయాలి. ఎలాగో మనం పైపింగ్ పెడతాం కాబట్టి. ఇప్పుడు బ్యాక్ పీస్ బ్యాక్ పీస్ని కింద కొంచెం ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ వదిలేసి ఉంటాను. దీన్ని ఇలా మడిచి కుట్టుకోవాలి. నేనైతే సపరేట్ క్లాత్ జాయింట్ చేయను, మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా వదిలేస్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఈ టూ సైడ్స్లో పెట్టి చెక్ చేసుకుంటాను. మార్క్ చేసుకొని ఇప్పుడు మడుచుకొని పెద్ద కుట్టు అనేది వేసుకుంటాను. ఇలా చేసుకోవడం వలన పర్ఫెక్ట్గా ఎంత సైజ్ కావాలో అంత వచ్చేస్తుంది. ఎగుడు దిగుడులు ఏం రాకుండా ఇలా కుట్టేసుకున్న తర్వాత సైడ్స్లో ఖర్చులు అనేవి వేసుకోవాలి. ఎంత వేసుకోవాలో చూసి వేసుకోవాలి బ్లౌజ్ని బట్టి. నేను కుడుతున్న బ్లౌజ్ అయితే చాలా పెద్ద సైజు, వాళ్ళకి చెస్ట్ కూడా పార్ట్ ఎక్కువగా కావాలి,
ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయితే జాయింట్ చేసుకోవాలండి.
పొడవు ఎక్కువ ఉండాలి.
ఇది మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ని అయితే కుట్టుకోవాలి. హ్యాండ్స్కి ఫస్ట్ సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. నాలుగు నాలుగు పీసులు ఎత్తి పెట్టుకున్నాను. పైన ఒక స్టిచ్ కూడా వెయ్యాలి. ఫస్ట్ ఒక కుట్టు, పైనుంచి ఇంకొక కుట్టు, అలా లైనింగ్కి కూడా యాజ్ టీజ్గా వేసుకోవాలి. అప్పుడే గట్టిగా ఉంటుంది స్టిచ్ అనేది.
మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని జాయింట్ చేసుకోవాలి.
టోటల్గా ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత.
ఇలా లైనింగ్ క్లాత్ కూడా చంక భాగంలో జాయింట్స్ అనేది పెట్టుకోవాలి. చాలా వరకు లైనింగ్ వరకు పెట్టేసి మెయిన్ క్లాత్కి కుట్టేటప్పుడు పెడతారు, అలా అవసరం లేదు, ఒకేసారి పెట్టేయాలి. తర్వాత main cloth lining cloth hands రెండు ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టేసి తిప్పేస్తాను నేను. కాబట్టి ఖర్చులు లోపల సైడు ఉండేటట్టుగా చూసుకోవాలి. లైనింగ్ క్లాత్కి పై వైపు ఉండాలి. ఇలా పైనుంచి ఇంకొక స్టిచ్ లైనింగ్ మీద పడేటట్టుగా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద పడకూడదు, లైనింగ్ మీద పడాలి. అప్పుడు ఇలా తిప్పేసుకొని పైన స్టిచ్ ఏం వేయకుండా కింద నుంచి క్లాత్ని బాగా సమానంగా ఇలా రైట్ సైడ్ తోటి లెఫ్ట్ సైడ్ తోటి బాగా లాగుతూ ఎడ్జెస్ నుంచి ఒక స్టిచ్ వేసేసి ఇప్పుడు ఎక్స్ట్రాస్నంతా కట్ చేసేయాలి. అందుకే నేను చంక భాగంలో క్లాత్ అనేది జాయిన్ చేసేటప్పుడు స్క్వేర్ క్లాత్నే తీసుకుంటాను. ఇప్పుడు షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మిడిల్ నుంచి ఒక డాట్ పెట్టుకుంటే అక్కడ షోల్డర్ జాయింట్ అని గుర్తు. ఇలా రెండు రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయా లేవా, హ్యాండ్స్ పొడవు అన్నీ ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని తీసుకొని షోల్డర్ అనేది జాయింట్ చేసుకోవాలి. షోల్డర్కి హ్యాండ్స్. ఇప్పుడు క్రాస్ కూడా తీసుకోలేదు కదా, ఇది పెట్టుకున్న తర్వాత చూసుకొని ఒకసారి ఇప్పుడు తీసుకోవాలి. ముందే తీసుకుంటే లైనింగ్ క్లాత్కి ముందే కట్ చేసేస్తే కొన్ని మెయిన్ క్లాత్ కుట్టేటప్పుడు కొన్ని ఉల్టా సీదా లేకుండా ఉండే వాటికి రెండు ఒకే సైడ్ వచ్చేస్తాయి క్రాస్ అనేవి. అలా చేయకుండా ఇలా ఉండే క్లాత్లకైతే
ఇలా మిషన్ మీద కుట్టేటప్పుడు క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. మీ ఇది మెయిన్ క్లాత్కి ఎలాగో ఫ్రంట్ పార్ట్కి ఎలాగో మనము కొంచెం లోత్ అనేది తీస్తాము, అలా ఇప్పుడు హ్యాండ్స్కి మాత్రం కుట్టేటప్పుడు తీసుకోవాలి. ఇలా మిడిల్ నుంచే కుట్టడం స్టార్ట్ చేయాలి. రెండు వైపులా అలా కుట్టేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి ఒక కుట్టు అనేది వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఎప్పుడు కూడా హ్యాండ్స్కి డబుల్ స్టిచ్ అనేది కంపల్సరీ వెయ్యాలి. ఇలా వేసిన తర్వాత నేనైతే ఓవర్లాక్ చేసుకుంటాను. పోగులు అనేవి ఏం పోకుండా చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చేటట్టుగా ఇలా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ పెట్టుకొని హ్యాండ్స్ లూజ్నంతా మార్క్ చేసుకుంటూ ఇలా ఒక మార్క్ వేసుకొని మళ్ళీ స్టిచ్ చేస్తాను. ఈ చెస్ట్ పార్ట్ దగ్గర కానీ ఈ చంకల దగ్గర ఈ క్లాత్ అనేది పై వైపుకు పెట్టి కుట్టాలి. ఒకసారి ఈ నడుము దగ్గర కుట్టేటప్పుడు రెండు క్లాత్లు ఒకసారి చూసుకొని మెజర్మెంట్ చేసుకొని కరెక్ట్గా కుట్టాలి. బ్యాక్ పార్ట్ సమానంగా ఉండొచ్చు, ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉండొచ్చు. రెండింటిని చూసుకొని అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. మనం ఎంత ముందుగా కట్ చేసుకొని చేసినా కూడా అది కరెక్ట్గా రాదు. ఇలా మిషన్ దగ్గర కుట్టేటప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు కూడా అలాగే యాజ్ it ఈజ్గా మార్క్ చేసుకొని కుట్టేసుకొని ఇప్పుడు ఇంకొకసారి మెయిన్ బ్లౌజ్ తీసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ తోటి చెక్ చేసుకోవాలి. నాకైతే సమానంగా వచ్చేసింది. ఇప్పుడు ఎక్స్ట్రా మూడు కుచ్చులు ఖర్చులు అనేటివి వేసుకోవాలి. మూడు కుట్లు అనేవి అంటే నాలుగు కుట్లుగా ఉండాలి. ఫస్ట్ ఒకటి వేసాం కాబట్టి రెండు వైపులా ఒక్కొక్కటి వేసుకొని మళ్ళీ మొత్తం వేసుకోవాలి. నేను నాలుగు నాలుగు ఖర్చులు ఇచ్చాను, మళ్ళీ దానికి ఓవర్లాక్ చేశాను. చూడండి, బ్లౌజ్ నీట్ ఫినిష్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీనికి పైపింగ్ అనేది పెట్టాలి. చంకల దగ్గర అంతా ప్లస్ సింబల్ వచ్చేటట్టుగా చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు నేను మెయిన్ క్లాత్లో మిగిలిన క్లాత్ తోటే పైపింగ్ అనేది పెడతాను. క్రాస్ క్లాత్ కాదు, స్ట్రైట్ క్లాతే. అంత క్లాత్ లేదు దీనికి. వేరే క్లాత్ పెడితే లుక్ పోతుంది. ఇంకా శారీలో క్లాత్ పెట్టడానికి కూడా లేదు. ఈ బ్లౌజు దేని మీదకైనా వేసుకునేటట్లుగా ఉంటుంది. ఇంకా హెమ్మింగ్ చేయలేను, అది చేసినా అంత గట్టిగా ఉండదు. నేనైతే పైపింగే పెడతాను. స్ట్రైట్ క్లాత్ని ఇలా రెండుగా జాయింట్స్ చేసుకొని పై వైపు నుంచి స్టార్ట్ చేసి కుట్టేస్తాను. పాదము ఏమి మార్చక్కర్లేదు. నేను థ్రెడ్ థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తాను. థ్రెడ్ పైపింగ్ ఇలా నార్మల్ పాదం మీద వెయ్యాలంటే ఆ పైపింగ్ థ్రెడ్ కొంటారు కదా, అది కొనేటప్పుడు ఉంట చుట్టినట్టుగా ఉండేదైతే కొంచెం లావుగా వస్తుంది. అది తీసుకోకుండా ఇలా పొడుగ్గా చుట్టుంటారు థ్రెడ్ లాగా. పన్నెండో నెంబర్ అని చెప్తే ఇస్తారు. లేదు అంటే ఈ ఉంటలాగా కాకుండా ఇలా పొడుగ్గా ఉండేదైతే తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కుట్టిన తర్వాత ఈ ఘాట్లు అనేవి కంపల్సరీ పెట్టుకోవాలండి, లేకపోతే అసలే ఇది క్రాస్ క్లాత్ కాదు, ఇంకా వంపులు కూడా తిరగవు. క్రాస్ క్లాత్ అయినా కూడా కూడా జాయింట్లు అనేది ఈ ఘాట్లు పెట్టుకోవడం కంపల్సరీ. ఇప్పుడు దీన్ని లోపలికి మడిచేసి ఈ పాదం మధ్యలో నుంచి కుట్టొచ్చేటట్టుగా దగ్గరగా పెట్టి వెయ్యాలి. నేను పైపింగ్ మాత్రమే ఎలా పెట్టాలో షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. హుక్, కాజా పీసు, బటన్ పీసు, ఇవన్నీ లూప్స్ పీసు ఇవన్నీ ఎలా కుట్టాలో కూడా చిన్న చిన్న షార్ట్స్ రూపంలో పెట్టాను. మీకు కావాలంటే ఒకసారి చూడండి. హ్యాండ్స్ అటాచ్ చేసేటివి అన్నీ సపరేట్ సపరేట్ పార్ట్స్ పార్ట్స్ అయితే పెట్టున్నాను. ఇలా టోటల్గా పైపింగ్ మొత్తం పెట్టేసి నెక్కి కుట్టేయాలి. ఫైనల్కి కుట్టేసిన తర్వాత మళ్ళీ దీనికి హెమ్మింగ్ చేయాల్సిన పని లేదు. హెమ్మింగ్ చేయాల్సిన అవసరం వస్తే ముందే లైనింగ్తో కుట్టేసి హెమ్మింగ్ చేయొచ్చు. ఇప్పుడు పైపింగ్ కుట్టడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీన్నే ఇలా మడిచేసుకొని పైనుంచి ఒక స్టిచ్ చేసుకుంటే ఎంతో మంచి నీట్ లుక్ తోటి పైపింగ్ వేసిన బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. అది కూడా థ్రెడ్ పైపింగ్, అందులోనూ స్ట్రైట్ క్లాత్తోనే, బ్లౌజ్ పీస్ క్లాత్తోనే. కొందరు దీనికి మళ్ళీ వేరే క్లాత్ పెట్టి, క్రాస్ క్లాత్ పెట్టి మళ్ళీ దాని మీద ఈ క్లాత్ కుట్టి కుడతారు. అవేం అవసరం లేదండి, ఈ స్ట్రైట్ క్లాత్తోనే డైరెక్ట్గా కుట్టేస్తున్నాను చూడండి. వేసుకున్న తర్వాత అసలు ఏమాత్రం ముడతలు ఉన్నట్టుగా అట్లా ఏమీ కనిపించదు. నార్మల్ పైపింగ్ మనం ఎలా కుడతామో అలానే ఉంటుంది చూడండి. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. మీకైతే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మోడల్స్ కావాలంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను అన్నీ కుడతాను. Thanks for watching. Thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.